హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. సో ఏపీ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వెదర్ అప్డేట్స్ వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతున్నట్లు తెలిపింది. ఈ నెల పన్నెండో తేదీ నాటికల్లా ఇది శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు పయనిస్తుందని అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఈ నెల పదకొండు, పన్నెండు తేదీల్లో దక్షిణ కోస్తా రాయలసీమలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని, ఇక తెలంగాణ జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ముఖ్యంగా సంగారెడ్డి, మంచిర్యాల, నిజామాబాద్, మహబూబ్ నగర్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, నగర్ కర్నూలు, కామారెడ్డి, మెదక్, ఆదిలాబాద్, జగిత్యాల, వికారాబాద్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అక్కడక్కడ ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది.